హాయ్ అండి.
హాయ్.
సో మనం ఇప్పుడు రీసెంట్గా చూస్తుంటే మన గీతాంజలి గారిది ఏదైతే ఇష్యూ నడుస్తుందో, సో ఏ సోషల్ మీడియా చూసినా అదే నడుస్తుంది కదా, సో దాని గురించి మీ స్పందన ఏంటండి?
అంటే తెనాలి వాసి అయినటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందిన గీతాంజలి సోదరి ఆత్మహత్య చాలా దారుణం అండి. వారి కుటుంబ సభ్యులకి అందరికి కూడా మా ఎస్సీ ఎస్టీ బీసీ మన ఐక్యవేదిక మేము శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
అంటే ఇది ఏ కోణంలో చూడొచ్చండి? అంటే
అంటే గత వారం పది రోజుల క్రితం తెనాలి నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యుల వారు ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ పత్రాలు ఇచ్చే దానిలో భాగంగా గీతాంజలికి కూడా రిజిస్ట్రేషన్ పట్టాలు ఇచ్చారండి. ఆ రోజు ఆ పట్టా తీసుకున్నటువంటి ఆనందంలో ఆ సోదరి అనేక కొన్ని ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఆ సంతోషాన్ని వ్యక్తపరిచింది. ఆ సమయంలో ఆ వ్యక్తపరిచిన సంతోషాన్ని చూసి కొంతమంది కొన్ని కొన్ని పార్టీల వాళ్ళు అనేక అసభ్యకరంగా కూడా కించపరిచే విధంగా ట్రోల్ చేశారు. దానికి మనస్తాపం చెంది సోదరి ఆత్మహత్య చేసుకుందండి.
అలాగే జరిగిన ట్వంటీ ఫోర్ అవర్స్ కాకముందే మనం జగన్ గారు కూడా స్పందించి ట్వంటీ ల్యాక్స్ కూడా ఇవ్వడం జరిగింది కదా, సో దాని గురించి
ముఖ్యమంత్రి వారిల్లు స్పందించి ఇరవై లక్షలు తక్షణ సహాయం చేశారని చెబుతున్నారు. అదేవిధంగా చిన్న బిడ్డలను కూడా ఆదుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము.
అసలు దేనివల్ల ఏంటంటే ఏంటంటే ఈ ట్రోల్స్ వల్ల ఏంటారా లేకపోతే ఏంటి?
అంటే మన రాజ్యాంగంలో కూడా మనందరికీ కొన్ని హక్కులు విధులు ఇచ్చారండి. మన హక్కులు విధుల్లో కూడా మనకు స్వేచ్ఛ హక్కు, స్వాతంత్ర హక్కు, మాట్లాడేటువంటి హక్కును ఉన్నప్పుడు ఆ సోదరి తనకున్నటువంటి ఆనందాన్ని హక్కు రూపంలో అతనికి అనేక మందికి వివరించింది. కానీ ఈ మన భారతదేశంలో స్త్రీని గౌరవించాలని మనం చెబుతూ ఉంటాం. ఒక సాటి స్త్రీ అయి ఉండి కూడా కొంతమంది ట్రోల్ చేసిన వీళ్ళ స్త్రీలు కూడా ఉన్నారు. అనేక అసభ్యకరం కూడా చిత్రీకరించారు. ఈ మన సమాజాన్ని ఎటు చూస్తున్నామో మనం ఎటు వెళ్ళిపోతున్నామో కూడా అర్థం కావట్లా. ఒక స్త్రీ అర్ధరాత్రి రోడ్డున నడి రోడ్డులో రాత్రి పాట తిరిగి వస్తేనే మనకు స్వాతంత్రం వచ్చిందని పూర్వకాలం మనం చెప్తా ఉండేవాళ్ళం. కానీ ఈరోజు ఉన్నటువంటి సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఒక ఒక స్త్రీని ఈ విధంగా హీనాతిహీనంగా హింసించే విధంగా, అంటే పైశాచిక ఆనందాన్ని పొంది ఆ కామెంట్ల రూపంలో ఆ బిడ్డను బలిగొన్నారు. ఇది చాలా దారుణం.
సో అంటే ఇలా కామెంట్ చేసే వాళ్ళకి, ఇలా ట్రోల్ చేసే వాళ్ళకి మీరేం చెప్తారండి అసలు?
అంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎవరైనా సరే అండి, ఈ విధంగా ట్రోల్ చేసేవారు ఎవరైనా సరే, వారు ఏ పార్టీ వారైనా ఎవరైనా సరే, దోషులు ఎవరైనా సరే వారందరూ కూడా కఠినంగా శిక్షించాలి. ఈ శిక్షల వల్ల వేరే వాళ్ళు ఈ విధంగా చేయకుండా ఉండాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నామండి.
Thank you.
Thank you.